హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Swathi cooking style. ఈరోజు మన వీడియో వచ్చేసి చుక్కకూర పచ్చడి. చుక్కకూర ఎండుమిర్చితో ఇలా పచ్చడి చేశారంటే అద్దరిపోతుంది. ఆకుకూరలు అంటే అందరికీ ఇష్టం ఉండదు కదా. నేను చెప్పిన పద్ధతిలో పచ్చడి ఇలా చేశారంటే ఈ పచ్చడికైతే ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే. పుల్లగా స్పైసీగా చాలా బాగుంటుంది. వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఇలా పర్ఫెక్ట్గా పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే ఈ పచ్చడిని వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా చుక్కకూరను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని తడంతా ఆరబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని వేసుకొని అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఎండుమిర్చిని క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చళ్ళకి ఎండుమిర్చి ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే పులుపంతా బ్యాలెన్స్ అయ్యి పచ్చళ్ళు చాలా టేస్ట్గా వస్తాయి, నిల్వ కూడా ఉంటాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ బౌల్లో తీసుకొని అదే కళాయిలో మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న సుక్కకూరను కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని సుక్కకూరలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సుక్కకూర వేరే గ్రైండ్ చేసే పని ఉండదు. ఇలా ఉడుకుతున్నప్పుడే గెంటెపెట్టి మెదుపుకుంటూ ఉడికించుకోవాలి. మిక్సీ బౌల్లో వేసి మెత్తగా గ్రైండ్ చేశారంటే మరీ గుజ్జులాగా అయిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసి చల్లారబెట్టుకోవాలి. ఇలా మిక్సీ బౌల్లో కొంచెం చింతపండు కూడా వేసుకొని ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న కారపొడిని చుక్కకూరలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లోని సాల్ట్ చూసి సాల్ట్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చుక్కకూరకి పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. అదే కళాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, పచ్చళ్ళకి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. ఇలా ఎండుమిర్చి పోపు వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకొని ఈ పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు అయినా వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ పచ్చడిని కూడా ఈ పోపులో వేసేసుకొని ఈ ఆయిల్ మొత్తం ఈ పచ్చడికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి వన్ మినిట్ పాటు. మరీ ఎక్కువగా స్టవ్ పైన ఉంచుకోకూడదు. ఈ ఆయిల్ మొత్తం పచ్చళ్ళలో కలిసేటట్టు ఉంచుకొని స్టవ్ బంద్ చేసేయాలి. అంతేనండి, చాలా టేస్ట్గా స్పైసీగా పుల్లగా చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది. సింపుల్గా పది నిమిషాల్లో చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఈ పచ్చడి ఒక్కసారి టేస్ట్ చేశారంటే మీరు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది పచ్చడి అయితే. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఈ చుక్కకూరతో మీకు ఇంకేమైనా recipes కావాలంటే కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పర్ఫెక్ట్గా పచ్చడి చేసుకొని రైస్లో వేసుకొని తిన్నారంటే అద్దరిపోతుంది పచ్చడి అయితే. ఈ పచ్చడికైతే ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే, అంత బాగుంటుంది పచ్చడి. ఈ వీడియో చూస్తున్నందుకు thank you. Please subscribe.